ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ వీరు ఊహించని సంఘటన అయితే రేపు గురువారం అనగా జూన్ నెల ఐదవ తారీఖున వీరికి ఒక ఊహించని సంఘటన అయితే జరగబోతుంది. అసలు అది సంఘటన వీరికి ఏ విధంగా వస్తుంది, ఈ సంఘటన వలన వీరికి ఏ విధమైనటువంటి లాభ నష్టాలు అయితే ఉన్నాయి, అలాగే వీరు ఊహించినటువంటి ప్రయత్నాలు ఏమైనా జరుగుతాయా, లేదా ఊహించేటువంటి ప్రయత్నాలలో వీరికి ఏమైనా అభివృద్ధి కనిపిస్తుందా అనే పూర్తి విషయాన్ని మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా సింహరాశి వారికి గురువారం ఐదవ తారీఖున జరిగేది తెలిస్తే వీరు అసలు ఆశ్చర్యపోతారు. వీరు నక్కతోక తొక్కినట్లే అని కూడా అనుకోవచ్చు. అయితే వీరి యొక్క జాతక రేఖ మనం చూస్తే సింహరాశి వారికి మక నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పుబ్బా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు మరియు ఉత్తరా నక్షత్రము ఒకటవ పాదంలో పుట్టిన వారు మాత్రమే మనకి సింహరాశి కిందకైతే వస్తారు. సింహరాశి రాశి చక్రాల్లో ఐదవ రాశిగా అయినప్పటికీ ఈ యొక్క సింహరాశి వారు దేనైనా కానీ సింహంలాగా ఎదుర్కొనే శక్తి, సింహంలాగా సాధించుకునే ప్రయత్నాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. వీరికి సామాన్యంగా ఏ పని కూడా ఒత్తిడిని కలిగించదు. కానీ ఒకసారి ఒత్తిడిగా కని కనిపించిందంటే ఆ సమస్య ఎంత పెద్దదైనా వీరికి దానివల్ల ఎంత లాభమున్నా, దాని వలన వీరికి కోట్లు వచ్చినా కూడా ఆ పనిని అస్సలు పట్టుకునే ప్రయత్నం చేయరు ఈ సింహరాశి వారు. వీరి యొక్క జాతక రేఖలో చూస్తే మనకి మొట్టమొదటి కాడి నుంచి కూడా వీరికి ఊహించినటువంటి పరిణామాలు, ఊహించినటువంటి పనులు ఎక్కువగా జరుగుతాయి. వీరు ఈ పనిలో కానీ ఈ సమయంలో కానీ ఏ నిర్ణయాలు తీసుకున్నా వీరికి అన్నీ కూడా సకాలంలో నెరవేరుతాయి. అయినప్పటికీ కొన్ని కొన్ని పనులు కొన్ని కొన్ని మార్గాలలో వీరికైతే కొన్ని సమస్యలు అయితే వస్తూ ఉంటాయి. ఏదైనా ఎవరికైనా ఒక మాట చెప్పేటప్పుడు వీరైతే చాలా వరకు ఆలోచిస్తూ ఉంటారు. కానీ అవతలి వారు ఆ పని చేయగలరా చేయలేరా అని ఊహించలేరు. కానీ ఒకసారి కనుక వారిని నమ్మితే మాత్రము వీరు ఎంత దూరమైనా వెళ్తారు, ఎంతటి పనైనా చేస్తారు, ఎంత దానికైనా దగ్గర అవుతూ ఉంటారు. ముఖ్యంగా సింహరాశి వారిలో వీరు ఊహించినటువంటి పెను మార్పులు, పెను సంఘటనలు వీరికైతే కొన్ని జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈరోజు వీరు ఖచ్చితంగా గురువారం పూట గురుదేవుడైనటువంటి సాయిబాబా పూజ కానీ, లేదా ఆ సమయంలో హనుమాన్ చాలీసా లాంటివి కూడా మీరు పఠిస్తే ఈరోజు వీరికి చాలా శుభదాయకంగా ఉంటుంది. అలాగే ఆదిత్య హృదయ పఠించడం ద్వారా కూడా వీరికి ఒక మంచి అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే సింహరాశి వారికి మరీ ముఖ్యంగా వీరి యొక్క జాతక రేఖలో కనుక మనం చూస్తే వీరు ఊహించినట్టు కానీ ఊహించినటువంటి పనులు కానీ అన్నీ కూడా జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి.
అయితే వీరికి ఈ యొక్క గురువారం నాడు వీరి యొక్క అయితే జాతక రేఖలో మనం చూసుకుంటే మాత్రము ఊహించినటువంటి పనులు, ఊహించినటువంటి మార్గాలు అయినప్పటికీ వీరికి వీరిలో కొన్ని నష్టాలు, కొన్ని ఇబ్బందులు ఈరోజు కొంచెం జరుగుతాయి. ఈరోజు వీరికి ఆర్థికంగా చాలా లాభమైతే రాబోతుంది. ఇదిగోక గురువారం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల్లో వీరికి సాధ్యమైనటువంటి అతి ముఖ్యమైనటువంటి మంచి పనులైతే ఈ విధంగా నడుస్తున్నాయి. అందులో ముఖ్యంగా సింహరాశి వారికే ఈ అద్భుతమైన అవకాశాలు అయితే దక్కబోతున్నాయి. ఇందులో వీరికి ఈ సమయంలో హఠాత్తుగా ఏదైనా ఆర్థిక లాభం వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలాగే మర్చిపోయిన డబ్బు వచ్చిపోవడం, లేదా అనుకోకుండా మిస్ అయిన వస్తువులే కానీ, మిస్ అయిన డబ్బే కానీ వేరే వాళ్ళ దగ్గర ఉండి ఇరుక్కున్నది వీరి చేతికి రావడం, లేదా వీరు ఏదైనా కానీ లాటరీలు కానీ జాక్పాట్ లాంటిది కూడా కొట్టే అవకాశాలు కూడా కొద్దిగా కనిపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా వీరు ఎవరికైతే అప్పు ఇచ్చారో అటువంటి వాటిలో అప్పు తిరిగి వచ్చే సూచనలు కూడా వీరికి ఈ యొక్క గురువారం నాడు కనిపిస్తున్నాయి. అలాగే మరీ ముఖ్యంగా ఉద్యోగ ఉద్యోగస్తులకి ఒక కొత్త అవకాశము మరియు ప్రమోషన్ గురించి ఒక సమాచారము లేదా పాజిటివ్ ప్రశంసలు పొందే అవకాశం వీరికైతే ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే వీరి యొక్క జాతక రేఖలో ఎవరైనా కానీ ఒక ముఖ్య వ్యక్తితోటి ఈరోజు కొంచెం సమావేశము, ఎన్నాళ్ళు ఎదురు చూస్తున్న ఆ వ్యక్తి వీరికైతే ఈరోజు కొంచెము మంచి అవకాశం ఇచ్చే అవకాశాలు కూడా కొన్ని కనిపిస్తూ ఉన్నాయి. అది భవిష్యత్తులో వీరికి ఒక మంచి మార్పు తీసుకువచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇటువంటి సమయంలోనే వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ సమయంలో వీరు చేసేటువంటి ఒక ముఖ్యమైన పనులలో తొందరపడి ఎటువంటి నిర్ణయాలు వీరు అస్సలు తీసుకోకూడదు. ఎందుకంటే సింహరాశి వారు వారి యొక్క ఆత్మవిశ్వాసం అత్యధికంగా స్థాయిలో ఉంటుందన్నమాట. అందువలన వీరికి ఏదైనా కానీ మనం అనుకున్నది జరుగుతుంది, జరిగి తీరుద్ది అనే ఒక విశ్వాసము, ఆలోచన అనేది వీరికి ఉంటుంది. అంటే వీరి యొక్క విశ్వాసము ఆటంకాలు అనేది రావు అని వీరి యొక్క ఆలోచన. అలాంటి సమయంలోనే వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే శత్రువులు ఎక్కడో ఉండరు, మీకు దగ్గరలోనే ఉంటారు. మిమ్మల్ని ఎల్లప్పుడూ చూస్తూ ఉంటారు. మీరు బాగుపడుతుంటే అస్సలు ఓర్చలేరు. అటువంటి శత్రు చూపు కూడా మీ మీద బాగా బలంగా ఉంది. అలాగే ఈ సమయంలో మీకు ఒక నాయకత్వంగా లక్షణాలతో మీరు చాలా గొప్పగా దీన్ని ఒక కొలిక్కి తీసుకురావాలి. అలాగే ఎదురు చూస్తున్న అవకాశాన్ని గ్రహించగలగాలి. అలాంటి విషయాల్లో కూడా వీరు గ్రహించగలిగే శక్తి ఈ యొక్క సింహరాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. అందువలన ఈరోజు ఏదైనా ఒక ఖర్చులు పెట్టే సమయంలో మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అనవసరమైన ఖర్చులు ఈరోజు మీకు జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అందువలన మీరు ఎవరితోనైనా మాటలు చెప్పేటప్పుడు అలాగే బాగుగా ఆలోచించి మీరైతే మాట్లాడి ఆలోచన నిర్ణయం అయితే తీసుకోవాలి. అలాంటి సమయంలోనే మీకు ఒక మంచి అభివృద్ధికరమైనటువంటి శుభవార్తలు వింటారు. ఈ యొక్క ఆర్థిక లాభము, వృత్తిలో విజయము, అలాగే మీకు వేరే వ్యక్తితోటి సమావేశాల అవకాశాలు, అందువలన మీకు ఒక గొప్ప స్థాయిలో నిలబడేంత ఒక మంచి మార్గం అయితే మీకు ఏర్పడే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ముఖ్యంగా వీరు ఈ సమయంలో పసుపు మరియు కుంకుమతో పుష్పాల్ని గురువు గారికి లేదా బ్రాహ్మణులకు, దైవానికి సమర్పించడం వలన వీరికి ఊహించని అత్యధికంగా మార్పులు వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈరోజు ఈ పని మీరు చేసేటప్పుడు స్నేహానికి సంబంధించిన దాంట్లో ఏదైనా లావాదేవీలు ఉన్నట్లుగైతే మీ ప్రాణ స్నేహితులను మాత్రమే తీసుకువెళ్ళండి. కానీ ఏదో అప్పుడే పరిచయమైనటువంటి వ్యక్తులను మీరు తీసుకువెళ్ళడం వలన ఈరోజు మీకు అనర్థాలు, ఇబ్బందులు, సమస్యలు జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా గురువారం నాడు మధ్యాహ్నం నుంచి సాయంకాలం లోపల మీకు కొన్ని అత్యధికమైనటువంటి శుభవార్తలు అత్యధికమైన రంగాల్లో మీకైతే వినపడబోతుంది. కాబట్టి మీరు ఈరోజు చాలా జాగ్రత్తగా మీరు గనక వ్యవహరించగలిగితే మీకు వృత్తిపరంగా మంచి విజయం సాధిస్తారు. ఆర్థిక విషయాల్లో మంచి అభివృద్ధి సాధిస్తారు. హఠాత్తుగా మీకు ఒక మంచి డెవలప్మెంట్ అయితే మీకు ఖచ్చితంగా దక్కుతుంది. ఈరోజు పరిచయాల వలన మీ జీవితంలో మీరు ఊహించని మార్గాలు ఉన్నాయి. ఏదైనా వాహనం కొనాలి అని అనుకుంటే ఇది మంచి సమయము అని కూడా మనస్ఫూర్తిగా చెప్తూ ఉన్నాను. అలాగే ఏదైనా కానీ మీరు వృత్తిపరంగా ఏదైనా ముందుకు వెళ్ళాలనుకున్నా కూడా ఈరోజు మంచి సమయమే. కాబట్టి ఈ మే నెలలో అంత అనుకూలంగా లేకపోయినప్పటికీ ఈ జూన్ నెలలో మీకు ఈ గురువారం నాడు మంచి అదృష్టంగా మీకు నడబడబోతుంది, కనపడబోతుంది. సో ఈ రోజైతే మాత్రం మంచి లాభసాటిగా మీకైతే ఉంటుంది. శుభం. మా వీడియో గనక మీకు నచ్చినట్లుగైతే మా ఛానల్ని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అలా అందాలంటే బెల్ ఐకాన్ని ఖచ్చితంగా నొక్కండి. జయం. శుభం.